హాయ్ అండి అందరికీ, welcome back to our channel M B Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ ఇచ్చి మీ అమూల్యమైన కామెంట్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఈరోజు విషయం ఏంటంటే, నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు కదా, అక్క కుకింగ్ వీడియోస్ పెట్టండి అక్క అని. పెడతాను కుకింగ్ వీడియోస్, సింపుల్గా అండ్ టేస్టీగా మీకు నేను కుకింగ్ వీడియోస్ అయితే పెడతా. ఈరోజు నేను చేయబోయే రెసి చేయబోయే రెసిపీ మీకు అర్థమయ్యే ఉంటుంది. వంకాయ టమాటా పచ్చిమిర్చి. ఇది కూడా ఫంక్షన్ స్టైల్లో. వంకాయ టమాటా పచ్చిమిర్చి కామన్ ఎవరైనా వండుతారబ్బా. కాకపోతే ఇందులో వేసేటి కొన్ని టిప్స్ ఉంటాయి, అవి వేస్తే ఫంక్షన్ స్టైల్లో వస్తాయన్నమాట. ఇంత సింపులా మనకు తెలియక. నిజం చెప్పాలంటే ఒక ఫంక్షన్కి నేను వెళ్ళిన వంకాయ కర్రీ అంటే నాకు లైటే, నేనంటే ఇష్టపడను. కాకపోతే ఆ ఫంక్షన్లో వంకాయ కర్రీ టేస్ట్ చూసిన దగ్గర నుంచి అబ్బా ఇంత మంచిగా ఉందా వంకాయ కర్రీ, అసలు ఇది ఎలా చేశారు, ఏం వేస్తే ఈ టేస్ట్ వస్తుందనేది నాకు నేనుగా ఆలోచించుకొని రెండు సార్లు ఇందులో ఏం తక్కువైతుంది, ఈ టేస్ట్ రావటానికి ఇంకేం యాడ్ చేయాలనేది నేను తెలుసుకుంటూ నేను రెండు మూడు సార్లు వంకాయ కర్రీ వండితే నాకు ఆ టేస్ట్ సేమ్ ఫంక్షన్లో నేను తిన్న వంకాయ కర్రీ ఎలా ఉందో ఆ టేస్ట్ వచ్చేసింది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మరి మీకు కూడా నేను ఆ కర్రీ ఎలా చేశాను, ఆ టేస్ట్ ఎలా వస్తుంది అనేది అయితే చూపిస్తా. ఇక్కడ చూసారా, చాలా రోజులైంది ఈ పచ్చని చెట్టు కింద కూర్చొని నేను పనులు చేసుకోక. ఇంక ఈరోజు కూర్చొని మంచిగా అల్లం వెల్లిపాయలు ఒలుస్తున్నా. ఎందుకంటే ఇంత స్పెషల్గా కర్రీ చేస్తున్నామంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్ కావాలి. ముందు మిక్సీ పట్టుకున్నది అది అవసరం లేదు, ఫ్రెష్గా వేస్తేనే బాగుంటుంది అనమాట. ఇంకా వీడియో పూర్తిగా చూడండి. నిజం చెప్తున్నా, మీరు కూడా ఒక్కసారి నచ్చితే ట్రై చేయండి. మీరే అంటారు అక్క ఎంత బాగుంది అక్క కర్రీ అని, మీరే నాకు కామెంట్ చేస్తారు అబ్బా. ఇక మొత్తానికైతే అల్లం వెల్లిగడ్డ చేసుకున్నా. ఒకసారి కెమెరా ఎటు తిరిగిందో చూడండి, నా కష్టాలు. నేనే వీడియో తీసుకుంటా, నేనే కుకింగ్ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, పచ్చిమిర్చి, లవంగం, పుదీనా ఈ మూడు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కర్రీ టేస్ట్ రావాలంటే ఇందులో రెండే రెండు ఉంటాయి వేసేటి, సింపుల్గా అవి వేస్తేనే ఈ కర్రీ అంత టేస్ట్ వస్తుంది. ఇక అవి మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత ఇంకా ఉప్పు నీళ్ళల్లో వంకాయ ముక్కలన్నీ కట్ చేసి అందులో వేసుకోవాలి. ఇది మీకు తెలిసిందే, ఆలు కానీ వంకాయ కానీ మనం కట్ చేసి విడిగా పక్కకు పెట్టొద్దు, బ్లాక్ అయిపోతాయి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత ఇంకా కరివేపాకు, ఉల్లిపాయ, ఇంక ఇవి రెండు కూడా మంచి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఇంకా ఉల్లిపాయ కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే పసుపు వేసి మంచిగా కొంచెం ఫ్రై అయినాక ఇక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. నిజం చెప్తున్నా, మీరు వీడియో పూర్తిగా చూడండి. ఇందులో నేను ఏం వేస్తాను, అంత టేస్ట్ ఎందుకు వస్తుందో మీకు అర్థమవుతుంది. నిజం చెప్తున్నా, మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు మనమే చేసుకోవచ్చండి ఇంత టేస్టీ కర్రీ అయితే. ఇంకెక్కువ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్దగా ఇంకేం వేసే అవసరం లేదు. మన ఇంట్లో సింపుల్గా ఉంటాయి, వాటితోటే మనం ఈ కర్రీ చేసేయాలి. ఇంకా వీడియో పూర్తిగా చూడడం మర్చిపోవద్దు. ఇంకా మంచిగా వంకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుంది. అంత బాగుంటుంది కాబట్టి నేను ఇంత ఇంట్రెస్ట్గా వీడియో తీస్తున్నా, మీరు అదొకటి అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా మంచిగా ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలబ్బా, ఎందుకంటే ముక్కలకు పట్టాలి కదా. ఇంక ఇందులోనే రెండు టమాటా ముక్కలు, సారీ రెండు టమాటాలు కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా వేసుకొని మంచిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలి కలిపి. కొంచెం ఇవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయద్దు ఎప్పుడైనా సరే. వేస్తే ఏంటంటే ఆ ముక్క మగ్గడమేమో కానీ అడుగంటు పోతుందనమాట. అందుకే కొంచెం ముక్క మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ కాబట్టి వేయగానే భలే స్మెల్ వచ్చిందబ్బా కర్రీ అయితే. ఇంకా మంచిగా కలుపుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఎలాగో వంకాయ టమాటే కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇంకా మూత పెట్టుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, పచ్చిమిర్చి, పుదీనా, లవంగం, ఈ మూడు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఉంటే గ్రేవీ లాగా వస్తుంది కర్రీ అయితే. లేదు అనుకుంటే ముందే మనం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకునేటప్పుడే వాటర్ వేసి మిక్సీ పట్టుకోవచ్చు, ఎట్లయినా ఏం లేదు, అది మన ఆప్షను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు కరెక్ట్గా వేసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మగ్గిన మగ్గేలోపు ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకుంటున్నా. పచ్చి కొబ్బరితోటి టేస్ట్ బాగా వస్తుందండి ఈ కర్రీ. పచ్చి కొబ్బరి అది మన ఆప్షన్, మన ఇష్టం. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ. నేనైతే తక్కువ వేసానండి. ఇంకా పచ్చి కొబ్బరి కూడా వేసేసి మంచిగా కలుపుకొని అందులో ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలిపేసి మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదారు నిమిషాలు, పోని పది నిమిషాలు సిమ్ములో పెట్టేసి ఇంకా అది మంచిగా మొత్తం మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గిన తర్వాత ఒక్కోసారిగా మూత తీస్తే వస్తుంది స్మెల్, యమ్మీ యమ్మీ సూపర్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. ఇంకా యమ్మీ యమ్మీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. మా ఇంటికి వచ్చిన కస్టమర్స్ ఏంటి మటన్ కర్రీ చేస్తున్నావా అన్నారు. నేను నేను ఇంకా ఆనందంతో పొంగిపోయినాను అనమాట. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా దించేసుకోవడమే. చూసారు కదా, ఒక్కసారి ట్రై చేయండి అబ్బా, చూడడం కాదు, యమ్మీ యమ్మీగా ఉంటుంది. మటన్ కూడా పనికిరాదు దీని మీదకి. ఓకేనా మరి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలక్క అంటే కామెంట్ చేయండి అబ్బా. లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోస్ తీసుకురాగలుగుతాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.